Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మానవతా సేవా సంస్థ వారోత్సవాలలో భాగంగా అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణం ఆర్అండ్బి బంగ్లా నుండి మానవతా అధ్యక్షులు శ్రీనివాసులు నాయుడు, కార్యదర్శి నందకిషోర్ మరియు కోశాధికారి బొట్టా రామచంద్ర నాయుడు ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పట్టణ ఎస్ఐ ప్రసాద్ రెడ్డి పాల్గొని సంస్థ చేస్తున్న మంచి పనులను తెలియజేస్తూ కొనియాడారు. ఫ్యూచర్ మైండ్స్ విద్యార్థులు ఆత్మీయంగా పలకరిస్తూ అందరికీ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సంస్థ ముఖ్యులు మానవతా సంస్థను ఉద్దేశించి మాట్లాడుతూ పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో కష్టాల్లో ఉన్న ప్రజలకు తమ వంతు సహాయంగా సేవ చేయాలన్న సహృదయంతో ఎన్ రామచంద్రారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో మానవతా సంస్థ ద్వారా సేవలు అందజేయడం చాలా హర్షణీయమని అన్నారు.
జై శ్రీరామ్.
మండలంలో కొనసాగిస్తున్నాము.
మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం. మానవతా సంస్థ భారతదేశానికి పంతొమ్మిది వందల
మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ప్రపంచ శాంతి కోసము మానవతా శాంతి ర్యాలీ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటాయి. దాన్ని వారం రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంటాం. అందులో భాగంగా రాజంపేటలో ఈరోజు మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈ యొక్క శాంతి ర్యాలీని నిర్వహిస్తున్నాము. దీనికి ప్ర ప్రజలందరూ కూడా సహకరించి ఈ యొక్క ర్యాలీలో పాల్గొనవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మన టౌన్ ఎస్ఐ గారు అయినటువంటి ప్రసాద్ రెడ్డి సార్ గారికి మా యొక్క సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో తర్వాత ఈ యొక్క మానవతా సంస్థ గత రెండు వేల పదహైదు సంవత్సరం నుంచి రాజంపేటలో విస్తరించి ఈరోజు అంచెంచెలుగా ఎదుగుతూ అనేక సేవా కార్యక్రమాలు, బా ఉచిత బాడీ ఫ్రీజర్లు అయితేనేమి, తర్వాత మానవతా శాంతి రథం వైకుంఠ రథయాత్రకు శాంతి రథం అయితే ఏంటి, తర్వాత ప్రయాణికులకు సౌకర్యార్థం బల్లలు ఏర్పాటు చేయడం అయితేనేంటి, తర్వాత రక్తదాన శిబిరాలు, తర్వాత అలాగే చెట్లు నాటేటువంటి కార్యక్రమము, తర్వాత వితంతువులకు ప్రోత్సాహ ప్రోత్సాహంగా వాళ్ళకి అమౌంట్ ఇవ్వడము, తర్వాత పేద విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందించడము, తర్వాత అలాగే ఆర్థిక సహాయం చేయడం లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క మానవతా సంస్థ చేస్తున్నది. దీనికి ప్రతి ఒక్కరు కూడా శాంతి శాంతియుతంగా మెలగాలనేటువంటి ఒక ఉద్దేశంతో మానవతా సంస్థ స్థాపించినటువంటి స్థాపకులైనటువంటి రామచంద్రారెడ్డి గారి విజ్ఞప్తి మేరకు ప్రతి మండలంలో కూడా మేము ఈ యొక్క శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మన యొక్క రాజంపేట పట్టణంలో ఈ యొక్క శాంతి ర్యాలీని నిర్వహించతలపెట్టినాము. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి మానవతా మూర్తులందరికీ కూడా మానవతా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మూర్తులందరికీ మానవతా అధ్యక్షుడు శ్రీనివాస నాయుడు నమస్కారము. తర్వాత ఈ మానవతా సేవా సంస్థను మొట్టమొదటిగా రెండు వేల నాలుగో సంవత్సరంలో
నాలుగు కాదు, రెండు వేల పదహైదు.
రెండు వేల నాలుగో సంవత్సరంలో వెస్ట్ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో వ్యవస్థాపకులు శ్రీ రామచంద్రారెడ్డి గారు, రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు స్థాపించారు. అప్పటి నుండి కూడా అంచెలంచెలుగా ఈ మొత్తము ఆ రాష్ట్రం అంతటా కూడా ఈరోజు చాలా మండలాల్లో కూడా ఈ మానవతా సేవ సేవా సంస్థ పనిచేస్తున్నది. పేదలకందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. బాడీ ఫ్రీజర్లు ఉచితంగా ఇవ్వబడుతున్నాయి. తర్వాత చనిపోయిన వారిని శ్మశానానికి తీసుకోవడానికి ఒక వైకుంఠ రథం కూడా ఏర్పాటు చేయడమైనది. కాబట్టి అందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోండి. దీంట్లో పూర్తి లైఫ్ సభ్యత్వం ఇరవై ఐదు వేల రూపాయల పైన, తర్వాత సంవత్సర సభ్యత్వము ఆరు వందల రూపాయలు మాత్రమే. అందరూ కూడా స్వచ్ఛందంగా మానవతా సేవా సంస్థలు చేరండి, సే మానవ మానవ మానవతా సేవ చేయండి, మీ జీవితాలు ధన్యం చేసుకోండి.